ఇంకా క్రాప్ డైవర్షన్ కావాలి, ఇంకా వాటర్ ఎక్కువైపోతేనే అదేదో కరువు పంట మీద ఏది పెట్టుకుంటూ పోతున్నాం. కానీ నవంబర్లో దాంట్లో కొద్దిగా బాగానే ఉంటుంది అనుకుంటా, కానీ అన్ఎక్స్పెక్టెడ్ రైన్స్ ఎక్కువైపోయినాయి నవంబర్ డిసెంబర్.
చీనా చెట్లు అంతే పూతరాలని ఉరి
నవంబర్ డిసెంబర్ అంటే ఇంకా ఆ కరువు పంటలను కూడా తీసేసేయాల్సిందే,
పూర్తి
మళ్ళీ మనకు నెక్స్ట్ వీక్ నుంచి మిల్లెట్స్ ప్రమోషన్ ఉంది సార్. మిల్లెట్స్ డైవర్ట్ చేయాలి.
డైవర్ట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే హెవీ వర్షాలు, వాటర్ టేబుల్ బాగా పెరిగింది. గుడ్ మార్నింగ్ నానా. ఏ క్లాస్ నానా?
Eighth class sir.
ఎక్కడా?
Girls school sir, Dharmavaram.
ఏం ఈడే ఉంది కదా, అంత దూరం ఎందుకు వస్తున్నావు?
ఏమో సార్, Dharmavaram.
చెప్పు, ఏమున్నాయి ఇష్యూస్?
No sir.
ఇక్కడే ఉంది కదా, దగ్గరే కదా.
ఏమీ లేదు సార్, ఉన్న ధర్మ అక్కడే, ఇంకా ఇంటర్ మళ్ళీ అక్కడే వెళ్ళాలని అక్కడ.
ఎట్లా టెన్త్ వరకు ఈడ చదివితే తర్వాత ఇంటర్కి అయితే వెళ్ళొచ్చులే. అంత దూరం సైకిల్లో పోతావా?
నో సార్, బస్సు వెళ్తాం.
అంత కష్టం కంటే ఈడ మేలు కదమ్మా, పక్కనే అంతా నీ ఫ్రెండ్సే ఉంటారు. సరేనా? నైన్త్ టెన్త్ ఇక్కడికి జాయిన్ గా ఇంకా. వస్తలేనా? బాగున్నారా? బాగున్నా పెద్దనా? ఆరోగ్యం బాగుందా? నీళ్ళు ఉన్నాయా బావిలో? పైకి వచ్చినాయా?
ఇప్పుడే నీళ్ళు అడుగుతున్నాడు.
ఏం పెద్దయినా బాగున్నావా? పెన్షన్ అంతా వస్తుందా? ఏమైనా ఉన్నాయా సమస్య? బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? ఏం ఏం హాస్పిటల్ పోతున్నారా?
అయినా చూపిస్తున్నాం సార్.
సరే, ఎంత వయసు? ఎనభై ఉంటుందా? తెల్లా? సరే పోసినమ్మా, ఉంటా పెద్దమ్మా. కుమార్ కొడుకులా ఇల్లు?
అన్నయ్య కొడుకులే.
దా ఇట్రారా, దిట్టంగా ఉన్నారు అట్లే.
కుమార్
దా రే నువ్వు రా సామి. దా వీళ్ళకి హీరోలకి అటు చూడరా, అట్లే తిరగండి, స్కూల్కి పండి అట్లే దండి. వీళ్ళకి పర్ అట్లే ముగ్గురు అట్లే పండి,
అట్లే అట్లే ఎత్తుకొని పోండి సమయ, అట్లే ఎత్తుకొని పోండి.
ముగ్గురు పక్క పోకూడదు. నా మీద జల్లొద్దమ్మా. ఏ మీరు అంగన్వాడికి పోతున్నారు లేదా? పోతున్నారా? పిలిచపోతున్నారా?
కోడిగుడ్డు
మిందకి మిందకి
ఇట్లా ఈ సందు లేదు.
ఈడు తిరుగుదామా?
ఆ నాలుగు ఇండ్లు ఉన్నాయి, మళ్ళీ నాలుగు ఇండ్లు
ఈడు రైట్ తిరుగుదామా? ఏమ్మా బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్య? ఏ స్కూల్ అన్నా నువ్వు? సింతోప్ స్కూల్గా సైకిల్ పోతావా?
మా పిల్లలు, ఆ పిల్లలకి సైకిళ్ళు లేవు సార్, పిల్లలకు కొంతమందికి.
సైకిళ్ళు లేవా?
అవును.
యాడ ఈయన దగ్గరే కదా స్కూల్కేముంది.
ఇచ్చినారు. నా ఎందుకు ఖచ్చితంగా
కర్రీ బాయ్ అయ్యి
ఏ స్కూల్లో చదువుతున్నారు? అంతమంది దాంట్లోనేనా?
చింతపులే పోతారు సార్ అందరూ.
సరే, బాగానే ఉన్నాయి కదా స్కూల్స్?
అవును సార్, ఐదు మంది సార్ మాకు పిల్లలు, పెద్ద కొడుకు.
ఉన్నీలే, పెద్ద కొడుకు వాడికి ఏం లే, మగ పిల్లలు కావాలని ఐదు పిల్లలు పిల్లలు అన్నాడు అంతే కదా. వాళ్ళు అన్నం పెట్టేళ్ళే పెట్టేళ్ళే కానీ ఊరికి మళ్ళీ దానికి అదో కారణము, అదో సమస్య. బాగున్నావా?
ఇట్లా.
ఏం పెద్దమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తాను?
పింఛనీ లేదు నాయన నాకు.
పింఛను ఫస్ట్ ఇద్దరు కొంటు కార్డులో ఇద్దరు కార్డులో అంటే కాళ్ళు కొత్త ఈమెకు తీసేసినారు. ఇప్పుడు కాళ్ళు ఇరిగి
ఎట్లా నాయన నేను ఏందని బతకాల?
ఒక్క ఏడ్చద్దు, ఒక నిమిషం ఉండు.
ఈ గుడి మీద పడి చచ్చిపోతా, నాకు ఎవరు పెట్టలే.
కాళ్ళు ఇరిగినాయి అన్నమాట.
కాళ్ళు ఎరిగింది నడచలేను.
నువ్వు ఆపు, నువ్వు ఆపు, నువ్వు చెప్పు, నువ్వు ఏడ్చొద్దు పెద్దమ్మా, ఏడవకుండా చెప్పు. ఏమి ఏం సమస్య?
నాకు ఏమి లభించిన ఇలా గుడి మీద పడి చస్తాను. పెట్టేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు.
ఎవరున్నారు నీ నీ బియ్యం కార్డులో ఎవరెవరున్నారు?
ఎవరెవరంటే వాళ్ళు నేను ఉండ ఇంతే. ఎవరు లాని అనాథరాలే, నేను అనాథరాలే.
కోళ్ళి నువ్వు, కోళ్ళి నువ్వు ఉంటావా? ఎక్కడ ఉంటుంది కోళ్ళి?
ఈడే ఉంది, ఈడే ఉండారు. ఎవరు పెట్టలేదు నాకు, ఎవరు చూడలేదు, ఎవరు లేదు గుడి మీదనే.
ఇద్దరు కమ్మేనా? నీ కోళ్ళి కూడా చూసుకోలేదా?
ఈడే
ఈడేదో ఒకటి ఉండాలి కదా, అనాథాశ్రమం ఏదో ఉంది కదా పక్కనే, దాంట్లోనే చేర్పిండి.
ఉంది ముందు
వాళ్ళ కోళ్ళి చూసుకోకపోతే నువ్వేనా కోళ్ళి?
కాదు, బిడ్డ బిడ్డ
ఏంది లే నాయన, నాకు పింఛను వచ్చేది చూడు.
బిడ్డనా?
అనాథ అట్లకేమొద్దు కానీ నాకు పింఛని చూడాలి.
మరి చూసుకోలేదట అవే.
నాకు అనాథ అట్లకి వద్దేమని.
కాదు, ఆయమ్మకు వస్తుందని రాలేదు. డబల్ పెన్షన్.
స్వామి గుడి చూడు స్వామి, గుడి అబ్బా గుడి
చూసినా ఏమైంది? గుడి బాగుంది కదా,
ఎట్లా చూడు స్వామి నాకు,
బాగుంది, కట్టించే చూడు అట్లా ఎట్లుంది పెద్దమ్మ గుడి.
బాగుంది కదా, గుడికి ఏమైంది?
చూడు స్వామి నాకు అట్లా నీ కాళ్ళకు మొక్కుతా నేను.
ఇంకొక ఒక్క నిమిషం పెద్దమ్మ ఉండు. అయ్యో ఈమె మాట్లాడి, నేను ఈమె మాట్లాడిన తర్వాత నేను మాట్లాడుతాను. నీకు పెన్షన్ వస్తుందా?
తను
అందుకు బాగా నువ్వు నవ్వుతా ఉన్నా, కిలకిలగా నవ్వుతాను.
నాకు లేదు నాయన నాయన మరి నాకు వస్తా అండి, వచ్చేది పోయింది.
ఈమెకి ఏడుస్తాను, నీ ఏడుస్తాను. ఒక్క నిమిషం ఉండు, ఇంట్లో రెండు ఉన్నాయని పోయి ఉంటుంది. నీ కోళ్ళ, నువ్వు కూతురా?
ఓకే.
మీ అత్త మామ
మా అత్త మామూలు లేరు వాళ్ళు.
వాళ్ళకి వస్తాయా పెన్షన్లు? వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు.
మళ్ళీ ఏమన్నా నీ దాంట్లో చేస్తున్నా?
మా దాంట్లో చేర్చేకి మా అయ్యప్ప తప్పిడి కొట్టేది కళాకారులు పింఛని పెట్టుకున్నాడు. దానికి
తప్ప కళాకారులది వస్తానులే, అది వస్తుందా?
అది రాలే, రాపించుకున్నాడు, వస్తుంది జనవరికి అన్నాడు.
నాకు నాకు చూడు స్వామి, ఒకరిలోకి ఏమొద్దు కానీ నాకు ఒకదానికి చూసుకో, నీ
మళ్ళా అందరికి
నేను అట్లా కాదులే, నేను చెప్పేది విను.
కాళ్ళకు మొక్కుతా.
ఎవడో దాంట్లోకి పెడితే గానీ వచ్చేది రాదు. నువ్వు ఏడ్సొద్దు కానీ ఇది ఇది ఉన్నట్టుండి ఆగిపోతే ఉన్నట్టుండి వచ్చానే దీనికి.
ఏమొద్దులే.
వాళ్ళ మనవడే సార్. ఆ పిల్లోంది ఇప్పుడు సపరేట్ కార్డ్ అవుతుంది సార్, దాంట్లోకి యాడ్ చేయొచ్చు సార్ ఇప్పుడు.
ఎవరు మనవాడు?
ఇప్పుడు.